హైదరాబాద్ నగరంలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. ఇప్పటికే అనేక నిర్మాణాలు కూల్చేసిన అధికారులు తాజాగా మాదాపూర్లోని హీరో నాగార్జునకు చెందిన N కన్వెన్షన్ సెంటర్ను కూల్చేస్తున్నారు. చెరువును కబ్జా చేసి ఈ సెంటర్ నిర్మించారన్న ఆరోపణలతో కూల్చివేతలు ప్రారంభించారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతతో హాట్ టాపిక్గా మారిన హైడ్రా ఎక్కడా తగ్గడం లేదు. ఎవరైతే నాకేంటి అంటూ హైడ్రా అధికారులు కూల్చివేతలు కొనసాగిస్తున్నారు. తాజాగా హైదరాబాద్ మాదాపూర్లోని N కన్వెన్షన్ హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. సినీ హీరో నాగార్జునకు చెందిన ఈ కన్వెన్షన్ను ఇవాళ ఉదయం భారీ బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేతలు ప్రారంభించారు. నాగార్జునకు సంబంధించి N కన్వెన్షన్ సెంటర్పై తాజాగా హైడ్రా అధికారులకు ఫిర్యాదు అందింది. తుమ్మకుంటలో చెరువును ఆక్రమించి నాగార్జున మూడు ఎకరాల్లో N కన్వెన్షన్ సెంటర్ను నిర్మించారని పలువురు ఫిర్యాదు చేశారు. చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో కన్వెన్షన్ నిర్మించారని గతంలోనూ ఫిర్యాదులందాయి. దీంతో రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు సర్వే నిర్వహించి పక్కా ఆధారాలతో శనివారం తెల్లవారుజాము నుంచే కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత ప్రారంభించారు. N కన్వెన్షన్ లోపలికి వెళ్లే అన్ని దారులను అధికారులు మూసివేశారు. మీడియాకు సైతం అనుమతి లేదని అన్ని దారుల్లోనూ బారికేడ్లు ఏర్పాటు చేశారు. కూల్చివేతలను చిత్రీకరించేందుకు అనుమతి లేదంటూ మీడియాపై కూడా ఆంక్షలు విధించారు. కాగా హైదరాబాద్లో గత కొన్ని రోజులుగా అక్రమ కట్టడాల మీద హైడ్రా స్పెషల్ ఫోకస్ పెట్టింది. కమిషనర్ ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలోని హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చేస్తున్నారు. పార్టీలు, ప్రముఖులు అన్న తేడా లేకుండా అక్రమ నిర్మాణాలను కూల్చేస్తున్నారు.